గత కొద్ది రోజులుగా సామాజిక భద్రత పింఛన్ల మీద పెద్ద హడావిడి నడుస్తోంది. పింఛన్లు తీసుకునే వారి సంఖ్య తగ్గించేశారు అంటూ ప్రతిపక్షం ఆరోపిస్తోంది. లేదు, ఆ స్థాయిలో కేవలం అనర్హులు మాత్రమే 14,000 పింఛన్లు మాత్రమే తొలగాయి అనేది అధికార పక్షం చెబుతున్నమాట. కానీ 2 లక్షల పైగా పింఛన్లు తీసేశారు అనేది ప్రతిపక్షం చెబుతున్నమాట. ఇటువంటి నేపథ్యంలో కొత్త పింఛన్లు ఇవ్వబోతున్నాము అంటూ ఒక కీలక ప్రకటన చేసింది రాష్ట్ర ప్రభుత్వం. దాదాపు 93,000 మందికి కొత్త పింఛన్లు ఇవ్వబోతున్నారు. 93,000 వితంతువులకు ఈ నెల నుంచే, అది కూడా అంటే రేపు ఏప్రిల్ 1వ తేదీ నుంచి కొత్తగా పింఛన్లు అయితే ఇవ్వబోతున్నారు. సెర్ప్ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఈ విషయం చెప్పారు. అంటే ప్రధానంగా రాష్ట్రంలో కొత్తగా దాదాపు 5 లక్షల మంది పింఛన్లకు అర్హులుగా ఉన్నారట. వారందరికీ కూడా త్వరలోనే మంజూరు చేస్తామన్నారు. ఉపాధి కల్పన, మహిళల స్వయం సాధికారత, అలాగే మౌలిక సదుపాయాల కల్పనలో భాగంగా ఒక్కొక్క మండలాన్ని యూనిట్గా తీసుకుని విజన్ డాక్యుమెంటరీ రూపొందిస్తున్నామని చెప్పారు. స్వయం సహాయక సంఘాలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి మండలానికి ఒక మహిళా భవనం నిర్మించి దాన్ని శిక్షణా కేంద్రంగా తీర్చిదిద్దుతామంటూ కూడా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ చెప్పారు. అంటే ఇప్పుడు దాదాపుగా ఈయన చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే 5 లక్షల వరకు అర్హులు ఉన్నారు కొత్త పింఛన్లు ఇవ్వడానికి. నిజంగా 5 లక్షల మందికి ఇస్తారా? ప్రస్తుతం అయితే రేపు ఏప్రిల్ 1వ తేదీ నుంచి మాత్రం ఒక 93,000 మందికి కొత్తగా పింఛన్లు ఇవ్వడానికి సర్వం సిద్ధం చేశారు.